బారాత్కి ఎంత అవుతుందని అడుగు.
అవును.
ఓకే, అడిగితే వాడు చెప్పచ్చు కదా, ఒక లక్ష రెండు లక్షలు ఏదో చెప్తాడుగా.
అడుగుతాను. ఆ! ఆ!
చెప్పినప్పుడు చెప్పు,
ఓకే. ఓకే.
నేను ఆ డబ్బులు ఒక రైతు కుటుంబానికి ఇద్దాం అనుకుంటున్నాను, అతని జీవితం ఎదగడానికి, అతను లేకపోతే మనం లేం కదా అని చెప్పు.
సో, అది చెప్తే ఇంకా <chuckles> అలా చెప్పాలంటారా?
అదొక పాయింట్. ఇంకోటి కూడా, నేను ఈ మంగళం కట్టు
ఆ! అదే అండి. బై మిస్టేక్ కట్ అయింది.
పర్లే పర్లేదు.
ఏదో హ్మ్.
మీరు మీరు నెక్స్ట్ చెప్పాల్సింది ఏమిటంటే,
హ్మ్.
నేను ఈ డబ్బుల్ని మూడు రకాలుగా ఉపయోగిద్దాం అనుకుంటున్నాను.
ఏది? హ్మ్.
బారాత్ చేసి ఆ ధనాన్ని వ్యర్థం చేసే కంటే రైతుకి, లేదా ఒక వృద్ధాశ్రమానికి, లేదు చదువుకునే పిల్లలు చదువుకోవడానికి పుస్తకాలు కొనుక్కోలేరు వాళ్ళకే,
లే హ్మ్. రైట్. హ్మ్. ఓకే.
లేదా ఆర్మీ నుంచి వచ్చి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి,
ఓకే.
ఏదో చిన్న దేవాలయం అది నడవడానికి నడపడానికి కష్టపడే పూజారికి,
హ్మ్.
ఆరోది గో గోవులు.
వాళ్ళకి హ్మ్.
ఈ ఆరిట్లో దేనికైనా ఇస్తాను అన్న, మీ సలహా చెప్పండి, దేనికి ఇద్దాం? అది మీ చేతుల మీదుగా, మీ ఎందులో సగం డబ్బులు మీవి. ఇంకెప్పుడు జన్మలో ఆడెవడికి బారాత్ అనే సలహా ఇవ్వకూడదు,
<chuckles> ఇంకా ఎవరు అది మాట మాట కూడా ఎత్తరు.
వాడు సిగ్గుతో చచ్చిపోవాలి.
ఆ బారాత్ గాని, ఇంకేమైనా గాని.
అందుకోసమే
అదే.
అదేనా ఇప్పుడు నా నా గొర్రెలు ఫోన్లు మెసేజ్లు పెడుతుంటారు,
హ్మ్.
నేను చాలా షార్ప్గా చెప్తా, మీ అమ్మ పేరు మీ నాన్న పేరు ముంజి బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేయి. పుస్తకాల కంటే అక్షరాల కంటే మనుషులే ముఖ్యమని రాధా మనోహర్ దాసులా చెప్పగలిగితే వెంటనే ఫోన్ చేయి.
ఉండవు కదండీ.
సర్టిఫికెట్లో నువ్వు క్రిస్టియన్ అయితే వెంటనే ఫోన్ చేయి.
చెప్పలేరు.
నువ్వు నమ్మిన గ్రంథంలో మీ అమ్మా నాన్న పేరుంటే వెంటనే ఫోన్ చేయి. ఒక్కడు కూడా చేయడు. ఎందుకు చేయడు చెప్పు?
ఎందుకంటే అవి ఉండవు కాబట్టి.
వాళ్ళకి నీతి లేదు కాబట్టి. నీ మొరాలిటీ లేని రిలీజియాసిటీ ఎందుకు నాన్న, ముష్టి రిలీజియన్ కదా.
అవునండి. అవునండి. అవును.
కాబట్టి మనం ప్రా ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం అని అదేది వెంకటేష్ ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందాం అంటాడు కదా.
హ్మ్.
అలా నువ్వు ఎవడైనా సలహా ఇస్తే, మా గురువుగారు ఒక ఆయన చెప్పారు, ఆరు రకాలుగా ఖర్చు పెట్టమన్నారు పెళ్లి నిమిత్తం.
అదే నిజాలు మా
ఈ బారాత్ ఖర్చు సగం నీది సగం నాది.
ఇంకా సగం అంటే వాళ్ళు ఇంకా పారిపోతారులేండి.
పారిపోవాలి. పోరంబోకు ఎదవలో మన చుట్టుపక్కల ఉండకూడదు. వదిలేయి, ఎండిపోయిన కొమ్మని ఇరిచినట్టు ఇరిచేయి అందంగా. నైనా మేము హోమం చేసుకోవాలి.
ఉమ్, అవునండి. అంతే, మంచి వాళ్ళతోనే స్నేహం చేసి మంచి వాళ్ళతో స్నేహం చేసి ముందుకెళ్ళాలి, అంతేగాని వీళ్ళతో అండి.
నానా ఇదిగో నీతో ఖర్చు పెట్టించాలి, వేస్ట్ ఖర్చు పెట్టించాలని వేస్ట్ నా కొడుకులు నీకు స్నేహితులేంటి? A friend in a deed, a friend in a need,
అదే. అవునవును.
not friend in a baraat, friend in a sangeet.
అవునవును.
Bar చోడ్దో,
అదే అండి, ఇంకా వాళ్ళని ఇంకా స్లోలీ వాళ్ళని విడిచిపెట్టేయాలి, వాళ్ళతో మాట్లాడినా కానీ.
బాగ్దో, అందంగా అందంగా అందంగా. ఓకేనా? ఉంటాను నేను హోమం దగ్గర ఉన్నాను.
అదే మీరు చెప్పింది.
జై శ్రీరామ్, ఆల్ the best, కళ్యాణమస్తు.
శ్రీరామ్ అండి.